స్వాముల వారికి జై. శ్రీ అభయాంజనేయ స్వాముల వారికి, పీఠాధిపతులు శ్రీ శ్రీ రాజరాజేశ్వరానంద స్వాముల వారికి జై. పీఠాధిపతులు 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 శ్రీ రాజరాజేశ్వరానంద స్వాముల వారికి జై. శ్రీ రాజరాజేశ్వరానంద స్వాముల వారికి జై. శ్రీ అభయాంజనేయ స్వాముల వారికి జై. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వాముల వారికి జై. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వాముల వారికి.
సంయుచ్ఛార్థం పుత్ర పౌత్రాభి వృక్షర్థం పుత్ర పుత్రికానాం సర్వతో ముఖాభి వృక్షర్థం ఇష్టకామ్యార్థ శిక్షర్థం పాడి పంట పశు సంపద గోశాల సకల వ్యాపార సకల విద్య ఉన్నత ఉద్యోగ సకల రోగ నివారణ అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మ దేవత ముద్దిశ్య శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. సాయం సంధ్యాం అష్టోత్తర శతనామావళి ప్రారంభః. రామభద్రాయ నమః. రామచంద్రాయ నమః. శాశ్వతాయ నమః. రాజీవలోచనాయ నమః. శ్రీమతే నమః. రాజేంద్రాయ నమః. రఘుపుంగవాయ నమః. జానకీ వల్లభాయ నమః. జైత్రాయ నమః. జీతామిత్రాయ నమః. జనార్దనాయ నమః. విశ్వామిత్రప్రియాయ నమః. దాంతాయ నమః. శరణాతాంతర్పణాయ నమః. వాలి ప్రమదనాయ నమః. వాగ్మినే నమః. సత్యవాచే నమః. సత్య విక్రమాయ నమః. సత్యవ్రతాయ నమః. వ్రతాధరాయ నమః. సదా హనుమదాసుతాయ నమః. దృషణా త్రిష్ణా హంత్రే నమః. త్రిమూర్తివే నమః. త్రివిక్రమాయ నమః. త్రిలోకాత్మనే నమః. పుణ్యచారిత్ర కీర్తనాయ నమః. ధన్వినే నమః. అహల్యాశాపసమాయ నమః. పితృభక్తాయ నమః. జితేంద్రియాయ నమః.
జగద్గురవే నమః. వృక్షవానర సంఘాతినే నమః. జైంద్రత్రాణవరదాయ నమః. సుమిత్రాపుత్ర సేవితాయ నమః. ముతవానర జీవనాయ నమః. మహాదేవాయ నమః. మహాభుజాయ నమః. సౌమ్యాయ నమః. బ్రాహ్మణ్యాయ నమః. మహాయోగినే నమః. సుగ్రీవేత్సరాజాయ నమః. సర్వపుణ్యాదికులాయ నమః. స్మితా సర్వాగుణాశనాయ నమః. ఆది పురుషాయ నమః. పరపురుషాయ నమః. మహాపురుషాయ నమః. పుణ్యోదయాయ నమః. దయాశాల. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు మనం మహాత్ములైనటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠ జ్ఞానపీఠాన్ని ఆవిష్కరించి అఖిల భారత హిందూ మహాసభ మన లేవు.
మా అందరూ దండం పెట్టుకోండి. పాప కర్పూరం కొంచెం తీసుకున్నామా?
అందుకని అందరూ కూడా ప్రతి పౌర్ణానికి ఆడ మహాయజ్ఞం జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా అభిషేకాలు, పూజలు అన్నీ కూడా అర్చనలు ఎప్పుడు జరుగుతూ ఉన్నాయి. ప్రతి శుక్రవారము ప్రతి పౌర్ణానికి కూడా అందరూ వచ్చేసి మీ కోరికల్ని సఫలం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ.
రామాంజనేయ స్వామి ఆలయంలో ఈరోజు మనం పాదుకా పూజను నిర్వహించాం. చక్కగా మీరందరూ బాగా మంచిగా ఆహ్వానం పలికారు. సీతారామాంజనేయ స్వామి వారి పాదుకలకి పుష్పాభిషేకం చేశారు.
సీతారామాంజనేయ స్వామి నా ఇష్టకార్యఫల సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, ధనకనక శీఘ్రమేవ సంతాన ప్రాప్తిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ.
అదేవిధంగా మీకు కూడా ధనం, ధాన్యం, పుత్ర పౌత్రాభివృద్ధిస్తూ అనే విధంగా వాళ్ళ ఆశీస్సులు ఉంటాయి మీకు. ఎవరైతే దేవుడి మీద పుష్పాలు వేస్తే అదే ఫలితం మనకిస్తారు.
సకల విద్యా ప్రాప్తిరస్తు. మీ అందరికీ ఇస్తే ఆశీర్వాదం పోవాలి కదా.
అంటే దేవ పూజ చేయ భోగభాగ్యములు కలుగును. దేవతలు పూజలు చేస్తే భోగభాగ్యాలు వస్తాయి, అది శాస్త్రం చెప్పింది.
దీర్ఘాయుష్మాన్ భవ.
అందుకని మీరు మన దేవాలయాన్ని ఈ కార్యక్రమాలు జరగాలి, గుళ్ళో పూజలు బాగా జరగాలి, స్వామి మీద పూలు ఉండాలి.
పట్టుకో పాప, పట్టుకో. ఒక్క నిమిషం.
ఇప్పుడు మీ ఇంట్లో పూసిన పూలు తెచ్చి ఇక్కడ పెట్టండి, స్వామికి కవర్లో పెట్టి ఇవ్వండి.
ఎవరికి ఇవ్వద్దు, స్వామి బాగా స్వామి ఇచ్చామనుకో బాగుండదు.
ఇప్పుడు ఏం పెద్ద అబ్జెక్షన్స్ కూడా ఏం లేవు. ఎవరు వచ్చినా పూలు ఏం కావాలన్నా ఆయన సహాయం చేస్తారు. స్వామి మీరు ఒక మంత్రం కానీ ఏదైనా జపం చేయాలి. నమశివాయ, నమో నారాయణాయ, ఓం నమ శివాయ, నమో నారాయణాయ, ఇవన్నీ. అందుకని మీరు మన సంఘంలో రాజరాజేశ్వరి పీఠం ఉంది తెలుసు కదా మీకు.
కూర్చోండి, కూర్చోండి. ఎవరు లేవద్దు, ఎవరు లేవద్దు, ఎవరు లేవద్దు,
ఎప్పుడైనా వచ్చారా మీరా?
ఎవరు లేవద్దు, అందరూ కూర్చోండి.
గురుకుల పాఠశాల ప్రక్కన. ఏమ్మా చెప్పేదేనండి, గురుకుల పాఠశాల ప్రక్కన రాజరాజేశ్వరి గుడి ఉంది కదా, వచ్చి నేర్చుకోవాలి.
రామ్మా బాబు.
అదేం పెద్ద పని ఏం కాదు. ఇప్పుడు మన గుడిని మనం కాపాడుకోవాలా. మన గుడిని మనం ఆ దేవతలకి మనం నిత్యం పూజలు, అంత కలకండ, బెల్లము, పూలు, పండ్లు అన్ని పెట్టాలి.
పెట్టి మీరు చేస్తే అప్పుడు స్వామివారు సంతోషంగా మీకు ఏం కావాలన్నా.
కరుణ కటాక్షంతో, ఆయన ఆశీర్వాద బలంతో ఇక్కడ ఈ పాదుకలు తీసుకొచ్చి మనం సుమారు ఒక అరవై గ్రామాల్లో మన సనాతన ధర్మాన్ని మన హైందవులకు అందరికీ కూడా ఈ రామ పాదుక దర్శన స్పర్శన భాగ్యం కలిగించాలనేటువంటి మహోన్నతమైనటువంటి సంకల్పంతో ముందుకొచ్చి వారి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి. జై శ్రీ రాజరాజేశ్వరానంద ప్రభు స్వాముల వారికి జై. జై శ్రీ కాశీ విశ్వేశ్వరానంద స్వాముల వారికి జై.